హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. నేను ఇప్పుడు ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్కి మెయిన్ రోడ్డు కేవలం ఒక ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. మెయిన్ రోడ్ నుంచి కేవలం ఐదు నిమిషాల్లో మనం ఈ అపార్ట్మెంట్స్ దగ్గరికి అయితే వచ్చేసేయచ్చు అనమాట. ఈ అపార్ట్మెంట్లో మనకి ఒక టూ బిహెచ్కే ఫ్లాట్ ధర విషయానికి వచ్చేసరికి కేవలం మనకి thirty six lakhs fifty thousand మాత్రమే, with all amenities, nine plus amenities అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంక్లూడింగ్ దీంట్లోనే విత్ ఫాల్ సీలింగ్ తోటి మనకి అపార్ట్మెంట్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్స్ ఎక్కడున్నాయి, ఏంటి, ఎంత ఎస్ఎఫ్టీలో ఉన్నాయి, యూడిఐఎస్ ఎంత అనే వివరాలు పూర్తిగా అన్ని వీడియోలో క్లియర్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదే అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోగలరని అయితే కోరుతున్నాను.
Audio Jungle.
ఇక ఇది ఒక ప్రమోషనల్ వీడియో కావడం వల్ల మీ దగ్గర నుంచి కానీ మా దగ్గర నుంచి కానీ ఎవరి దగ్గర నుంచి కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ అనేవి తీసుకోబడవు అనమాట. డైరెక్ట్ ఈ బిల్డర్స్ యొక్క నెంబర్ అనేది నేను వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి వీళ్ళు ఎవ్రీథింగ్ అన్ని సైట్ విజిటింగ్ కూడా చేయించిన తర్వాత మీకు నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చోబెట్టి మాట్లాడుకోవచ్చు. దీనికి up to eighty percent bank loan facility కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి హెచ్ఎండిఏ ఫైనల్ అప్రూవల్ వచ్చేసి హెచ్ఎండిఏ లేఅవుట్ లో మనకి హెచ్ఎండిఏ అప్రూవల్ తోటి మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా మనకు అప్ టు ఎయిటీ పర్సెంట్ వరకు వచ్చేస్తుంది. మీకు విత్ ఇన్ వన్ వీక్ లో మీకు బ్యాంక్ లోన్ కూడా వచ్చేసే అవకాశం అయితే ఉందన్నమాట మీ ప్రొఫైల్ని బట్టి. ఇక ఈ అపార్ట్మెంట్ ఎక్కడ ఉంది, ఏంటి, దీని ఎస్ఎఫ్టీ ఎంత, యూడిఎస్ ఎంత, దీని ఎమ్యూనిటీస్ ఏంటి అని తెలుసుకునే ముందు ఫస్ట్ దీంట్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ అయితే చూసేద్దాం. చూసేసిన తర్వాత మిగిలిన వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తున్నారు కండి, ప్రెసెంట్ మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఒక మోడల్ ఫ్లాట్ లో అయితే ఉన్నాము. మనకి యాజ్ యూజువల్ గా మనకి కన్స్ట్రక్షన్ క్వాలిటీ అయినా వీళ్ళు ఇచ్చే ఎమ్యూనిటీస్ పరంగానే మొత్తం యాజ్ it is గా ఇలాగే ఉంటుంది. లేదా మీకు ఏదైనా టేస్ట్ ప్రకారంగా మీకు ఈ టైల్స్ కానీ ఫాల్ సీలింగ్ కానీ లేదా పెయింటింగ్స్ కానీ ఏమైనా మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన ప్లానింగ్ తో కన్స్ట్రక్షన్ చేయించుకోవడానికైనా మీకు ఈ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉందండి. ఇక మనం ఫ్లాట్ అయితే చూసేద్దాం. చూస్తున్నారు కాబట్టి మనకి ఇది వచ్చేసరికి మనము ప్రెసెంట్ లోపలికి వచ్చేసాము. మనకి మెయిన్ డోర్ వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మన హాల్ స్పేస్ కనుక చూసుకున్నట్లయితే చూస్తున్నారు ఎంత స్పేషియస్ గా ఉందో. మనకి మొత్తం టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేశారు. మనకి ఫాల్ సీలింగ్ ఇచ్చారు, విత్ ఎల్ఈడి లైట్స్ కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. మనకి ఇక్కడ వచ్చేసరికి మనకు వాల్ కి ఒక సపరేట్ గా బ్యూటిఫుల్ గా మనకి ఒక డిజైనింగ్ అయితే చేయించడం జరిగింది. అలాగే మనకి లోపలికి వచ్చాక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి టీవీ యూనిట్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. దీని కింద వచ్చేసరికి గ్రానైట్ తోటి ప్లాట్ఫామ్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి అబోవ్ హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉందన్నమాట. ఇక ఇక్కడ నుంచి స్ట్రైట్ గా మనం మెయిన్ డోర్ నుంచి లోపల కనుక చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఓపెన్ ఉంటుంది అనమాట. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చినప్పుడు చూస్తున్నారు కాబట్టి ఇది కూడా కీ క్వీన్ సైజ్ బెడ్ అనేది ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మంచి స్పేషియస్ గానే ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి fall ceiling with L E D lights అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం చూస్తున్నారుగా మనకి బెడ్రూమ్ లో కూడా ఒక సపరేట్ గా ఒక వాల్ అనేది వాల్ కి మంచి డిజైనింగ్ అయితే చేయడం అయితే జరిగింది. ఇక సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు చూడండి. మనకు కబోర్డ్స్ కానీ ఏవైనా మనం వుడ్ వర్క్ చేయించుకోవడానికి కూడా పర్ఫెక్ట్ గా డిజైన్ చేశారు. ఇక ప్రతి ఒక్క ఈ హౌస్ ఉన్నటువంటి విండోస్ అయినా ఏవైనా చూడండి, మొత్తం మనకి స్లైడింగ్ డోర్స్ తోటి యూపీవీసీ విండోస్ అనేది ప్రొవైడ్ చేశారు. విత్ మస్కిటో జాలి జాలి తోటి మనకి డిజైన్ చేయడం అయితే జరిగిందనమాట. ఇక దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్లయితే, ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ కి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ లో చూసుకున్నట్లయితే మనకి కిచెన్, పూజ రూమ్ సెటప్ అయితే డిజైన్ చేశారు. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి పూజ రూమ్ చూస్తున్నారు కానీ మంచి స్పేషియస్ గానే ఉంది. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసరికి కిచెన్. కిచెన్ మొత్తం గ్రానైట్ తోటి గ్రానైట్ ప్లాట్ఫామ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక్కడ రెండు సెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ బ్యాక్ కూడా మొత్తం సెల్ఫ్లు అనేది ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి ఓపెన్ మనకు బయటకు బాల్కనీ లాగా మనకు ఒక వాషింగ్ మిషన్ పెట్టుకొని వాషింగ్ ఏరియా లాగా యూజ్ చేసుకోవడానికి మనకి ఈ స్పేస్ అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా చూసారు కాండి మనకి కిచెన్ అంటే ఇక్కడ వచ్చేసరికి మనకి లోపలికి రాగానే ఇక్కడ రైట్ సైడ్ లో వచ్చేసరికి ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు, యాంటీస్కిడ్ టైల్స్ తోటి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఒక చిన్న డైనింగ్ సెక్షన్ లాగా ఇక్కడ ఒక చిన్న సమ్ స్పేస్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసరికి మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి ప్రొవిజన్ అయితే ఇచ్చారు. మనం ఒక బేసిన్ పెట్టుకుంటే మనకి ఇక్కడ టైల్స్ కూడా ఫిక్స్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక ఈ ఈ ఏరియా చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ అండి. చూస్తున్నారుగా మాస్టర్ బెడ్రూమ్ ఎంత స్పేషియస్ గా ఉందో. ఇంత తక్కువ ధరలో హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్ లోపల మనకి ఎక్కడ అనేది ఇంత తక్కువ ధరకి ఎక్కడ ఎవరు ప్రొవైడ్ చేయడం లేదండి. చాలా అంటే చాలా బాగుంది. కన్స్ట్రక్షన్ క్వాలిటీ కూడా చూస్తున్నారుగా మనకి చాలా అంటే చాలా బాగుంది. లోపల పెయింటింగ్స్ అయినా, పైన ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ అయినా, మనకి ఇక్కడ ఉన్నటువంటి చేసినటువంటి డిజైనింగ్ అయినా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. సో గైస్ చూసారు కదండి ఈ ఫ్లాట్ మొత్తము. ఇప్పుడు వచ్చేసి మనము ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నది. మీరు ఏదైనా చేంజెస్ చేసుకొని ఏమైనా మార్చుకోవాలనుకుంటే కూడా మనకి ఇక్కడ ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఒకసారి ఈ మోడల్ కూడా చూసేద్దాం పదండి. ఇది వచ్చేసరికి అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నదండి. ఇది వచ్చేసరికి మనము హాల్లో ఉన్నాము. చూస్తున్నారు కాబట్టి ఇది మొత్తం వచ్చేసరికి మనకి ఇది చూడండి సపరేట్ గా మనకు వచ్చేసరికి ఈ ఏరియా వచ్చేసరికి మనకి డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసరికి కిచెన్ ఉందన్నమాట. ఇది వచ్చేసరికి మనకి బయట ఉన్నటువంటి ఓపెన్ మనకి వాష్ ఏరియా లాగా యూజ్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి మాస్టర్ బెడ్రూమ్ లో అండి. మాస్టర్ బెడ్రూమ్ మంచి స్పేసియస్ గా ఉంది. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. అలాగే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసుకున్నట్లయితే చూస్తున్నారు కండి, ఈ ఈ మధ్యలో వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి మధ్యలో ఒక కామన్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. అలాగే ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అనేది ఇక్కడ డిజైన్ చేశారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూము, మనకి ఇక్కడ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైడ్ వచ్చేసరికి మనకి ఓపెన్ బాల్కనీ అయితే వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కాబట్టి మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ అవుతున్నాయి చూడండి. మంచి రెసిడెన్షియల్ ఏరియాలో హెచ్ఎండిఏ లేఅవుట్ లో ఈ ఫ్లాట్లు అయితే ఉన్నాయన్నమాట. చూసారు కండి, దీంట్లో మీరు ప్లంబింగ్ అయినా, ఎలక్ట్రిసిటీ అయినా, ఫాల్ సీలింగ్ అయినా, పెయింటింగ్ అయినా, సో ఇవన్నీ మీరు మీకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. చూసారు కండి, ఎగ్జాక్ట్ గా ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్ అవుతున్నటువంటి ఏరియా కనుక చూసుకున్నట్లయితే కాచవాని సింగారం. మనకు అది వచ్చేసరికి పిర్జాదిగూడకి అతి దగ్గరలో, వరంగల్ హైవేకి కేవలం ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ డ్రైవ్లో మనకి మంచిగా ప్రైమ్ లొకేషన్లో మొత్తం హౌసెస్ కన్స్ట్రక్షన్ అయ్యేటువంటి ఫుల్ రెసిడెన్షియల్ ఏరియాలో మనకి అపార్ట్మెంట్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇది వచ్చేసి ఒక స్టాండ్ అలోన్ అపార్ట్మెంట్ అండి. ఈ అపార్ట్మెంట్ మొత్తం eight fifty eight square yards లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. ఈ అపార్ట్మెంట్ మొత్తం five eighty two square yards లో మనకి కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇది వచ్చేసరికి షిల్ట్ ప్లస్ ఫైవ్ గా డిజైనింగ్ చేశారు. దీంట్లో వచ్చేసరికి మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం కార్ పార్కింగ్ అయితే డిజైన్ చేశారు. మనకి లిఫ్ట్, పవర్ బ్యాకప్, ఫ్లోర్ కు వచ్చేసరికి రెండు ఈస్ట్ అండ్ రెండు వెస్ట్ ఫేస్ ఫ్లాట్స్ అయితే డిజైన్ చేశారు. దీంట్లో ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ నుంచి నైన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ వరకు మనకి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఎయిట్ ఫిఫ్టీ ఎయిట్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి మనకి thirty six lakhs fifty thousand rupees అయితే పడుతుంది అనమాట. అలాగే మనకి నైన్ ఫిఫ్టీన్ ఎస్ఎఫ్టీ వచ్చేసరికి thirty seven lakhs fifty thousand rupees అయితే పడుతుంది. ఈ ప్రైస్ మొత్తం అన్ని కలిపి ఎమ్యూనిటీస్తో, నైన్ ఎమ్యూనిటీస్తో కలిపి మనకి చెప్తున్నారు. సపరేట్గా ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ అలాంటివి ఏం లేవండి. ఈ దీపావళి ఆఫర్ లాగా ఈ నైన్ ఎమ్యూనిటీస్కి టూ అండ్ హాఫ్ ల్యాక్స్ వరకు మా మన ఎక్స్ట్రా ఛార్జెస్ అయ్యేది. ఇవి మొత్తం ఇంక్లూడింగ్ ఈ దీపావళి ఆఫర్ కింద కేవలం మన ఈ ఫ్లాట్ ధరలోనే కలిపేసి మనకి ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంట్లో మనకి ఎమ్యూనిటీస్ వచ్చేసరికి లిఫ్ట్, అలాగే పవర్ బ్యాకప్, కార్ పార్కింగ్, ఇక మనకి లిఫ్ట్కి వచ్చేసరికి ఇన్వర్టర్ పవర్ బ్యాకప్ అనేది ఉంటుందన్నమాట. అలాగే మనకి ప్రతి ఫ్లోర్కి ప్రతి మా ఫ్లాట్కి మనకి సపరేట్గా పవర్ బ్యాకప్ అనేది ప్రొవైడ్ చేశారు. ఇక మనకి మస్కిటో మెస్ అనేది ఒక అమ్యూనిటీ వస్తుంది. అలాగే మనకు వచ్చేసి మొత్తం ఫాల్ సీలింగ్ అనేది డిజైన్ చేసి అయితే ఇస్తున్నారు. అపార్ట్మెంట్ చుట్టూ సీసీ కెమెరాసు, అలాగే ప్రతి ఫ్లాట్కి ఇంటర్కామ్ టెలిఫోన్, అలాగే అపార్ట్మెంట్ చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తోటి మనకి డిజైనింగ్ అయితే చేస్తున్నారు అనమాట. సో ఈ ఆల్ ఎమ్యూనిటీస్ కూడా మనకి ఫ్లాట్ ధరలోనే ఇంక్లూడ్ అయ్యి మనకి ప్రెసెంట్ ఇప్పుడు దీపావళి ఆఫర్ వరకు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ అపార్ట్మెంట్ కి నియర్ బై ఎడ్యుకేషనల్ హబ్ చూసుకున్నట్లయితే మనకి గ్లోబల్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే జేఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్కూల్, అలాగే స్కంద ఇంటర్నేషనల్ స్కూల్స్, ఇవన్నీ మనకి వెరీ నియర్ బై మనకి ప్రెసెంట్ అవైలబుల్లో ఉన్నాయండి. ఇంజనీరింగ్ కాలేజెస్ కనుక చూసుకున్నట్లయితే అనురాగ్ అండ్ అరోరా ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్స్ అయితే మనకి వెరీ నియర్ బై ఉన్నాయి. నియర్ బై మాల్స్ కనుక చూసుకున్నట్లయితే ఏషియన్ ఉప్పల్, అలాగే ఎంజీఆర్ స్క్వేర్, డీమార్ట్ ఇవన్నీ మనకి వెరీ నియర్ బై అనే ఉంటాయి. ఇక్కడ IT హబ్గా కూడా చూపించుకోవచ్చండి. ఎందుకంటే ఇక్కడ జెన్సిస్, జెన్పాక్ట్, ఇన్ఫోసిస్, ఈ ఎన్ఎస్ఎల్ ఈ కంపెనీలన్నీ మనకి కేవలం ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే రీచ్ అయిపోవచ్చు. ఇక హాస్పిటల్స్ కనుక చూసుకున్నట్లయితే వెరీ నియర్ బై మళ్ళీ ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ కూడా ఉన్నాయి అనమాట. ఇక ఇక్కడ నుంచి మనకి ఉప్పల్ మెట్రో స్టేషన్ వచ్చేసరికి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మినిట్స్లోనే మనం ఇక్కడ నుంచి ఉప్పల్ మెట్రోకి కూడా రీచ్ అయిపోవచ్చు. సో ఇంత మంచి ఎమ్యూనిటీస్ తోటి, ఇంత క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి, ఇంత తక్కువ ధరలో వేరెక్కడా దొరకవు. తప్పకుండా ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మనకి ఒక మంచి టూ బిహెచ్కే ఫ్లాట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోలో పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే దగ్గరుండి అన్ని వివరంగా వివరిస్తారు. మీకు నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే కూర్చోవచ్చు. దీనికి ఒక విషయం ఏంటంటే అండి, మీరు కేవలం ఇరవై ఐదు వేల రూపాయలు డౌన్ పేమెంట్ కడితే మీకు దీంట్లో ఫ్లాట్ అనేది బుక్ చేసుకోవచ్చు. కేవలం మూడు లక్షల రూపాయలు కడితే మీకు బ్యాంక్ లోన్తో సహా దీంట్లో టూ బిహెచ్కే మీ సొంతం అయితే చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో గైస్, మీకు ఆలస్యం ఎందుకంటే తప్పకుండా పైన ఉన్నటువంటి నెంబర్ కనుక కాల్ చేసి బుకింగ్ అయితే చేసేసుకోండి. ఇక ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. అవన్నీ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ వీడియో మరికొంతమందికి చేరాలంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మేము ముందుకు అయితే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice.